నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు. నువ్వు చూస్తావా?
Nandamuri Balakrishna మరియు బోయపాటి సీను కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే akhanda2. అయితే ఈ చిత్రము కేవలం రిలీజింగ్ ఇంకా 45 రోజులు మాత్రమే ఉంది. అయితే ఈ యొక్క సినిమాకు సంబంధించి ప్రమోషన్ల విషయంలో కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారు అనేది అయితే నందమూరి అభిమానులు అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే దాదాపుగా సంక్రాంతికి రిలీజ్ చేసినటువంటి సినిమాలు కూడా అంటే మెగాస్టార్ చిరంజీవి నటించినటువంటి మనశంకర వరప్రసాద్ చిత్రానికి అనిల్ రావిపూడి ఇప్పుడే ప్రమోషన్ స్టార్ట్ చేశాడు అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఇదివరకు దాదాపు ఒక సాంగ్స్, అదేవిధంగా teaser సంబంధించి, అదేవిధంగా కొన్ని కొన్ని ఒక పోస్టర్లు కూడా వదులుతున్న విధానం మనము స్పష్టంగా కూడా గమనించామన్నమాట. అదేవిధంగా పెద్ద సినిమా దాదాపుగా వచ్చేసి చాలా రిలీజింగ్ టైం ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క సినిమాకి సంబంధించి కూడా పోస్టర్స్ రిలీజ్ చేయడము, అదేవిధంగా కొన్ని అప్డేట్లు కూడా ఇవ్వడం విధానాన్ని మనము స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. అదేవిధంగా రాజాసాబ్ చిత్రం కూడా దాదాపు మార్చిలో రిలీజ్ అవుతుంది. ఆ యొక్క సినిమాకి సంబంధించి కూడా అప్డేట్లు కూడా వదులుతున్నారు. అయితే కేవలం 40 రోజులు మాత్రమే రిలీజ్ కాబోతున్నటువంటి akhanda చిత్రంకి సంబంధించి మొదట్లో వదిలినట్టు చిత్రం ఒక teaser తప్ప మిగతా ఏది కూడా రిలీజ్ చేయలేదు. అందుకే రిలీజింగ్ టైం దగ్గర పడుతుంది కాబట్టి డెఫినెట్లీగా ప్రమోషన్లో స్పీడ్ పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని కూడా నందమూరి ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. అదేవిధంగా టాలీవుడ్ సర్కిల్లో సర్క్యులేట్ అవుతుంది అనమాట. సో ఎందుకంటే ప్రమోషన్లో తక్కువ చేస్తామంటే డెఫినెట్లీగా నష్టం జరిగే అవకాశం ఉంది అని అయితే చాలా మంది అనుకుంటున్నారు. మరి కొంతమంది ప్రమోషన్లు అవసరం లేదు అనుకున్నా కూడా కంపల్సరీగా ప్రమోషన్లు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే గతంలో కొన్ని సినిమాలు చూసాము, ప్రమోషన్లు తక్కువ చేస్తే కూడా కలెక్షన్లు తగ్గినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. సో ఫైనల్ గా అబ్జర్వ్ చేస్తే మనకు ఇప్పటికీ మనం అనుకుంటే మనకు akhanda2 చిత్రానికి సంబంధించి అయితే ప్రమోషన్ విషయంలో అయితే చాలా వెనకబడి ఉన్నారు అనేది మనము క్లియర్ కట్ గా అయితే గమనించుకోవచ్చు. మరి ప్రమోషన్లలో స్పీడ్ పెంచాల్సిన అవసరం ఉందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.